అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు బూరెలు వండుతున్నానండి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి. అర కేజీ మినపప్పు అండి. రాత్రి నానేసుకుండి పొద్దున కడిగేసి రుబ్బేసానండి. అర కేజీ మినపప్పులోకండి కేజీ బియ్యం కడిగేసి ఆరబెట్టేసుకుని ఆడిచ్చేసుకున్నానండి. పిండిలోకండి వంద గ్రాములు బెల్లం వేసానండి, కూరేసి తగినంత ఉప్పు వేసానండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందామండి. ఇలా శుభ్రం కలిపేసుకున్నాక పది నిమిషాలు పక్కన పెడదామండి. ముందుగా ఇలా ముగ్గురు పొయ్యి మీద పెడుతున్నాను. ఆయిల్ పెట్టాలండి. ఆయిల్ పెట్టాక పూలు వేసుకుందాం. పూర్ణం పూలు చాలా బాగుంటాయి. ప్రసాదం పూలు కంట. పూర్ణాలండి పప్పు ఉడకబెట్టేసుకోండి, బెల్లం వేసుకోండి, యాలక్కాయల పొడి వేసుకోండి, ఉండలు గట్టిగా చేసుకోవాలండి. ఇప్పుడు పిండిలు వేసుకున్నాండి, బూరెలు వేసుకుందామండి. ఇంకో పక్కన ఇలాగా ఇలాగ అనుకోవాలి జాగ్రత్తగానే.
ఎంత ఉంటుంది? రెండు దాకా ఉంటుంది. పదిహేనున్నర.
చూసారా ఎర్రగా ఎగిపోయి ఇలాగ ఎగిపోవాలండి. అంటే బెల్లం వేసుకుంటే ఇలాగ ఎర్రగా ఉంటాయి, పంచదార వేసుకుంటే తెల్లగా ఉంటాయి. చూసారండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు ఉంటే లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.